స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈ ఉదయకాలం మరొకసారి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మనం ధ్యానం చేసుకుందామండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నలభై ఐదో వచనం, ఇరవై నాలుగు నలభై ఐదులో యజమానుడు యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారి పైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడు వాడునైన దాసుడెవడు? హల్లెలూయా.
హల్లెలూయా.
యజమానుడు తన ఇంట ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన వా దాసుడెవడు?
నమ్మకమైన దాసుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తన యావదాస్తి మీద తను నియమించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. ఇక్కడ ప్రభువారు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే నమ్మకత్వాన్ని కోరుకుంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
బుద్ధి కూడా కోరుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకత్వం, బుద్ధి కోరుకుంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఏ పని చేసినా దేవుని పనిలోనే కానీ, మనం దేవుడు మనకి ఏ పని అప్పచెప్పినా దేవుని స్తోత్ర, దేవుని మహిమ కలిగను గాక.
హల్లెలూయా.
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 నమ్మకంగా పని చెయ్యాలి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు యజమానుడు నియమించాడు. దేన్ని నియమించాడు? తగిన కాలంలో పని వాళ్ళకి అన్నం పెట్టడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక నియామకం చేశాడు యజమానుడు. హల్లెలూయా. ఒక వ్యక్తిని ఎంచుకున్నాడు. ఆ వ్యక్తి ఏం చేయాలి? దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు అప్పచెప్పిన పని నమ్మకంగా చేయాలి మనం ఎవరైనా సరే. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఆ పనిని, ఆ గురిని మనం విడిచిపెట్టి వేరొక మనకున్నటువంటి సొంత యాపకాల్లో పడిపోతే మనం బుద్ధిని కోల్పోతాం, నమ్మకత్వాన్ని కోల్పోతాం. కాబట్టి ఎవరైతే ఆ యజమానుడు వచ్చినప్పుడు ఆ నమ్మకంగా బుద్ధిగా పనిచేస్తున్నాడో అతన్ని అతను అంటే ఏం చేస్తాడంటే అలాగా బుద్ధిగా నమ్మకంగా ఉండేవాడిని దేవుడు తన యావదాస్తి మీద అప్పగించేస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి విశ్వాసులమైన మనం కొన్నిసార్లు అజాగ్రత్తగా ఉంటున్నామేమో, మెలకు లేకుండా ఉంటున్నామేమో, లోకాశుల్లో మత్తులు అయిపోతున్నామేమో. మనల్ని మనం జాగ్రత్త చేసుకోవడానికి మనకు ఒక రక్షణ ఇచ్చాడు దేవుడు. తన రక్తంతో కడిగి తన సంఘంలో కూర్చోబెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు కొన్ని విధులు ఇచ్చాడు. మనకు దేవుడు కొన్ని విధులు ఇచ్చాడు. హల్లెలూయా. ఒక పని అప్పచెప్పాడు.
హల్లెలూయా.
మనకి ఎవరికి అప్పచెప్పిన పని వాళ్ళు వినేవాళ్ళు వినాలా, చెప్పేవాళ్ళు చెప్పాలి. ఇందులో ఏది కొదువు వచ్చినా ఆ యొక్క పరిచర్య ముందుకెళ్ళదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పరిచర్య ఆశీర్వదించబడదు. హల్లెలూయా. కాబట్టి దయచేసి మనం మన మనసు అనేటువంటి నడాన్ని కట్టుకోవాలి.
హల్లెలూయా.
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 మన దీపాలు వెలిగించుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన యొక్క ఆత్మ ఎప్పుడు కూడా ఆర్పివేయబడకూడదు. పరిశుద్ధాత్మ నడిపింపు కావాలి మనకు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పరిశుద్ధాత్మ నడిపింపు ఎప్పుడైతే మనం అనాలోచనగా ఉండకుండా, అజ్ఞానంగా ఉండకుండా, దేవుడు పిలుపుకి మనం నమ్మకస్తులమై బుద్ధిగల వారమై ఉండడానికి అహర్నిశలో మనం కనిపెట్టుకోవాలి. సాతానుగాడు ఎలాంటి వాడండి? అటు అటు బలాన్ని తక్కువ అంచనా వేయకూడదండి. మన విశ్వాసంలోంచి మనల్ని పెల్లగించడానికి, మన భక్తిలోంచి పెల్లగించడానికి, మన పరిశుద్ధతలోంచి పెల్లగించడానికి, మనల్ని ఎక్కడైతే దేవుడు స్థిరపరిచాడో అక్కడి నుంచి మనల్ని బయటికి లాగడానికి ఆడు చాలా బలం ఉపయోగించాడు. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని కృపలో నిలిచి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనల్ని ఎక్కడ నియమించాడో, ఏ విశ్వాసంలో అయితే పెట్టాడో అక్కడ మనం నమ్మకంగా నిలిచి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకంగా ఉండాలి. నువ్వు ఆ టైం అయింది ప్రార్థనకి వెళ్ళిపోవాలి. ఆ టైంకి ఇంటికాడ ఏ టైంకి ప్రార్థన చేస్తున్నావు ఆ ప్రార్థన చేయాలి. దేవుడు మాట చెప్పాడు, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండమన్నాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. ఇప్పుడు ఒక వ్యక్తి అంటే ఒక ఇల్లు అమ్మేస్తూ ఉన్నాడంట. దేవుని స్తోత్రం. ఒక పెద్ద ఇల్లు అమ్మకానికి వచ్చింది. అమ్మకానికి ఒక పెద్ద మండులు మండుగా మండుగా లోకులే ఒక పెద్ద బంగ్లా లాంటిది. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంచిది అమ్మకానికి వచ్చిందంట. హల్లెలూయా. ఈ అమ్మకానికి వచ్చినప్పుడు ఆ కొనుక్కునేవాడికి మంచిది కదా అని చెప్పేసి అతను ఏం చేయడు, కొనుక్కోవడానికి ముందుకు వచ్చాడు.
హల్లెలూయా.
ఆయన ఎన్ని లక్షలు చెప్తే అన్ని లక్షలు కొనుక్కోవడానికి ముందుకు వచ్చాడు. ఓకే, రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు ఒక రోజు. నచ్చింది, డబ్బులు అగ్రిమెంట్ అన్నీ అయిపోయింది. ఇంకా ఫైనల్ పేమెంట్ ఇచ్చేసి తీసుకునే రోజున ఒక కండిషన్ పెట్టాడు. ఎవరో ఇల్లు అమ్మేవాడు. ఏం కండిషన్ పెట్టాడంటే, ఆ ఇంట్లో నేను ఒకే ఒక్క మేకు కొట్టుకుంటాను. ఆ ఇంటి మధ్యలో గోడ ఒకటి ఉంది. ఆ గోడకి ఒక్క ఆ ఇంటి మధ్య గదిలో మొత్తం అన్ని ఇళ్ళకి అన్ని గదులకి మధ్యలో సెంటర్లో గది ఉంది. ఆ గదిలో ఆ ఇంటికి అదే పెద్ద హాలు. ఆ గదిలో ఒక చిన్న మేకుకి నేను కొట్టుకోవడానికి నాకు అవకాశం ఇవ్వమన్నాడు. చిన్న మేకే, పెద్దది కాదు. ఆ మేకకే నాకు ఒక అవకాశం ఇవ్వమంటే ఆయన ఏముందిలే, చిన్న మేకే కదా, చిన్నదే కదా, అంత పెద్ద మనకి ఇల్లు రాసి ఇచ్చేస్తున్నప్పుడు చిన్న మేకే కదా అడిగాడు, పోనీలే అని చెప్పేసి కొట్టుకోమన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
కొట్టుకోమన్న పాపానికి హల్లెలూయా. మొదటి రోజు ఆడు ఇల్లు కొని కొని అప్పచెప్పేశాడు.
హల్లెలూయా.
మొదటి రోజు వెళ్ళి మరి దాంట్లో రాసి ఉంది కదా, రిజిస్ట్రేషన్లో దాంట్లో కూడా ఉంది మేకు వేసుకోవచ్చు అని. ఆ ప్రకారంగా వెళ్ళి ఏం చేశాడంట అతను, ఆ మేకు వేసాడంట. అమ్మేసినోడు మళ్ళీ వెళ్ళి మేకు వేసాడంట. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మనకి ఇక్కడ వేసినట్టు హల్లెలూయా, దేవుని మహిమ కలిగింది కాక హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మేకేస్తుల్లోకి దేవుని స్తోత్రం. మేకేసిన రెండో రోజు ఏం చేసాడంట, గేదెని కట్టాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండో రోజు ఏం కట్టాడు ఆ మేకకి?
లేదు.
గేదెని కట్టాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత గేదె ఉంటే దానికి ఏముండాలి? హల్లెలూయా. దానికి గడ్డి ఉంటుందా?
హల్లెలూయా.
దానికి నీరు ఉండద్దా? హల్లెలూయా.
హల్లెలూయా.
దానికి మళ్ళీ అవన్నీ దాని చెత్తంతో పక్క వేసుకోవద్దా? ఇక హాలంతా ఆడికే సరిపోతుంది. ఆడేసింది మేకు. అలాగేనంట అపవిత్రాత్మ ఒక ఇంటిని విడిచిపెట్టి అంట ఏం చేద్దంట, అది ఒక ఇంటిని విడిచిపెట్టే అది మొత్తం అన్ని తిరిగి తిరిగి ఏం చేద్దంట, శుభ్రంగా ఉండి ఖాళీగా ఉండని చూసి మళ్ళీ అది దానికంటే బలమైన ఏడు దెయ్యాలు తీసుకొద్దంట. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఒక చిన్న దెయ్యాన్ని పర్వాలేదులే అని దేవుడికి లోపడకుండా, యజమానికి లోపడకుండా మనం ఏదన్నా చిన్న పాపానికి అవకాశం ఇస్తే మన సంతోషం కోసం, మన ఆనందాల కోసం, మన మన యొక్క ఎంజాయ్మెంట్ కోసం, మన బుద్ధి తక్కువతనంతో, ఒక బుద్ధి తక్కువతనమే కదా అన్నీ అన్నీ తీసుకున్నవాడు ఆడికి మీకెందుకు ఇవ్వాలి, మీకెందుకు అవకాశం ఇవ్వాలి?
హల్లెలూయా.
అన్నీ అప్పగించేసుకున్నప్పుడు అన్నీ నీది సొంతం అయిపోయింది. మనం యేసు ప్రభు సొంతం అయిపోయాం. సాతాను గడికి ఎందుకు చోటు ఇవ్వాలి మనం? హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి జాగ్రత్తగా ఉండమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. భక్తి విషయంలో దేవుని యొక్క భయం కోల్పోయినా, హల్లెలూయా, మనం దేవుడు భయం కోల్పోయినా, దేవుడు ప్రేమను కోల్పోయినా, దేవుడు ఆత్మ కోల్పోయినా మన బ్రతుకు, మన విశ్వాసము, హల్లెలూయా, మనం ఎంత ఎత్తులో ఉన్నా సరే, హల్లెలూయా, మనం పడిపోకుండా నిలబడ్డాం అనుకున్న వాళ్ళు మనం ఏం చేసుకోవాలి?
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
పడిపోకుండా కాపాడుకోవాల్సిన జాగ్రత్త ఉంది మనకి. హల్లెలూయా. సాతాను గారికి మిగతా వాళ్ళ గురించి అంత బాధ లేదు.
హల్లెలూయా.
ఎవడైతే దేవుడి గురించి సాక్ష్యం చెప్తున్నాడో ఆడి మీద ఆడి కన్ను ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సినిమాకి వెళ్ళిపోయారు, తీర్థాలకు వెళ్ళిపోవడం మీద ఆడికి ఏముండదు. ఎవరైతే దేవుడికి మంచిగా పనిచేస్తున్నారో వాళ్ళు చెడగొట్టడానికి సాతాను ఎప్పుడు చూద్దాం. హల్లెలూయా. కాబట్టి నీకు దేవుడిచ్చిన విశ్వాసంలో నువ్వు నమ్మకంగా ఉన్నావా?
హల్లెలూయా.
బుద్ధి కలిగి ఉన్నావా? జాగ్రత్తగా ఉంటున్నావా? నడుము కట్టుకున్నావా? హల్లెలూయా. నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలి.
హల్లెలూయా.
దేవుళ్ళలోకి వచ్చావంటే మన సొంత ఇష్టాలు చంపుకుని రావాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన ఇష్టాలను, మనం ఇంకా మన కోరికలను పెట్టుకుని, మన ఆశలు, శరీరాశలు, శరీరం ఏముందండి ఇది? మన జ్ఞానం లేక కానీ శరీరం ఏంటంటే మట్టి కదా.
మట్టి.
హల్లెలూయా. శరీరం అంతా మట్టి కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మట్టి గురించి ఆశపడి, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
చాలా మంది చూస్తున్నాం, నాలుగు రోజుల ఆనందాలకి, క్షణికమైన సుఖాలకి శాశ్వతమైన పరలోక రాజ్యం పోగొట్టేసుకుంటున్నారు చాలా మంది.
యేసయ్య.
చక్కని కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు, చక్కని పేరు ప్రతిష్టలు పోగొట్టేసుకుంటున్నారు, చక్కని ఐశ్వర్యం పోగొట్టుకొని అన్ని విధాలుగా చెడిపోతున్నారు. దేని గురించి? సాతానికే చోటు ఇవ్వడం వల్ల, జాగ్రత్తగా లేకపోవడం వల్ల. ఇప్పుడు మన ఇంటికి దొంగోడు వస్తున్నాడని తెలిసినప్పుడు ఏం చేస్తామండి మనం?
జాగ్రత్తగా ఉండాలి.
ఆ రోజు నైట్ పడుకుంటామండి మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుప్రభు కూడా ఎప్పుడు వస్తాడో తెలియదు, యజమానుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. వచ్చేటప్పుడు మనం ఎలా ఉండాలి? నమ్మకంగా బుద్ధిమంతులుగా ఉంటేనే హల్లెలూయా ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోగలం.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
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 దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా.
హల్లెలూయా.